చేయకూడదు. ఇదేంది ఇది? ఆజ్ఞలు చేయకూడదు అన్నాడు. అందుకని అలా చేస్తే మంచిది కాదు అని చెప్పి ముందుగానే ఆజ్ఞలు పెట్టాడు. అందుకనే ఈ యోసేపు యూదుడు కాబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆజ్ఞలను చిన్నప్పుడు విన్నటువంటి వాడు. ఈయన కూడా మంచి వాతావరణంలో పెరిగినటువంటి ఒక యవనస్తుడు, మంచి వాతావరణంలో పెరిగాడు, పాపం అంటే తెలియదు, అంత అమాయకుడు కాబట్టి మంచి వాతావరణంలో పెరిగాడు. కాబట్టి తన యజమానుని యొక్క భార్యతో శయనించడానికి కానీ, ఆమెతో మాట్లాడడానికి కానీ, ఆమెతో ఉండడానికి కానీ ఇష్టపడినటువంటి ఒక వ్యక్తి. అందుకని ఆయన ఏమన్నాడు? ఇంట్లో ఉన్న ప్రతిదానిని నా స్వాధీనం అందించాడు, కానీ నిన్ను తప్ప. ఎంత చక్కటి మాట మాట్లాడాడు. ఈరోజు ఏమవుతుంది? సందు దొరికితే చాలు దూరిపోయేటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకనే మొట్టమొదటి చెప్పారు, నిష్కచ్చమైనటువంటి ఒక మాటలు ఉన్నాయి ఇందులోనే. సందు దొరికితే చాలు దూరిపోయేటువంటి వాడు ఉన్నాడు. కానీ ఈయనేమంటున్నాడు? ఇంట్లో ఉన్న వస్తువులన్నీ, బంగారము, వెండి, డబ్బు, ఈ వస్తువులన్నీ నాకు అప్పగించాడు, కానీ నిన్ను తప్ప, నిన్ను తప్ప నాకు దేన్ని కూడా అన్నిటి అప్పగించాడు, కానీ నిన్ను తప్ప అని చెప్పాడు. అందుకనే నీవు తప్ప అన్నిటిని అప్పగించాడు అని చెప్పి ఇలాంటి దేవునికి విరోధమైన కార్యమును చేసి పాపిష్టివాడు అనిపించుకునేదానికంటే అన్నాడు. ఇలాంటిది వద్దు నాకేమో, ఇలాంటివి వద్దు అన్నాడు. అందుకనే మనం చూడండి లేవీకాండము ఏం చెప్తున్నాడో అక్కడ చూడండి. లేవీకాండం 20వ అధ్యాయము, లేవీకాండము 20వ అధ్యాయము చూడండి. లేవీకాండము 20వ అధ్యాయము 10వ వచనం చూడండి. లేవీకాండము 20వ అధ్యాయము 10వ వచనమును చూడండి. చదవండి, దొరకలేదు ఎవరికి?
పరుని భార్యతో
ఐదు ఎవరు? బాగా స్పష్టంగా చదువు నాయన, చదువు.
పరుని భార్యతో వ్యభిచరించిన వానికి, అనగా తన పొరుగు వాని భార్యతో వ్యభిచరించిన వానికి ఆ వ్యభిచారికి మరణశిక్ష విధింపవలెను.
ఇక్కడ మనం చదివితే 10వ వచనము నుంచి 21వ వచనం వరకు ఉన్నటువంటి ఒక మాటలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఒకవేళ మీరు ఇంటికాలకు వెళ్ళి చదువుకునండి, తెలిసిపోతుంది మీకు. ఇలాంటి పనులు చేసేటువంటి వానికి మరణశిక్ష అని చెప్పేశాడు. ఇలాంటి పనులు చేసేటువంటి వానికి మరణశిక్ష. అందుకనే దేవుడు వేసేటువంటి ఒక మరణశిక్ష అలా ఉంటుంది అన్నాడు. ఈరోజు మరణశిక్ష చాలా తక్కువ కాబట్టి దేశం మీద పాపం ఎక్కువైంది. అక్కడ ఎవరైనా విన్నా పర్వాలేదు, దేశంలో పాపం ఎక్కువైంది, వర్షం రాకుండా అయిపోయి మంచి పంటలు పండకుండా అయిపోయాయి పాపం ఎక్కువైనందున. ఎందుకంటే దుర్మార్గం పండితే మంచిది ఉండదు. అందుకనే వర్షాలు తక్కువైపోతున్నాయి, పంటలు తక్కువైపోతున్నాయి, మనుషుల యొక్క బతుకు చాలా ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఎందుకంటే మరణశిక్ష లేదు.
మరణశిక్ష పడాలంటే ఎన్నో కావాలి సాక్ష్యాలు, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అప్పుడు మరణశిక్ష. అందుకనే లోనికి పోతాడు, బయటకు వస్తాడు, లోనికి పోతాడు, బయటకు వస్తాడు, స్టేషన్లో నుండి బయట లోనికి పోతాడు, బయటకు వస్తాడు, మళ్ళీ లోనికి పోతాడు. అంటే అత్తమామింటికి పోయి వచ్చినట్లు ఉంది అనమాట. ఈ దొంగకు చెడు పనులు చేసినటువంటి వానికి పోలీస్ స్టేషన్లోకి పోవడము, బయటకు రావడము, లోనికి పోవడము, బయటకు రావడం, అంటే ఏదో ఒకటి రికమెండేషన్, ఎవడోడు నెత్తిమాసి నుండి రికమెండేషన్ చేస్తాడు, బయటికి వచ్చేసి పడేస్తాడు. ఈ విధంగా మనం చూస్తే ఈ రికమెండేషన్ లేకపోతే మరణశిక్ష ఖాయం. ఈ మరణశిక్ష అనేది కానీ ఉండేదంటే ఏ ఒక్కడు కూడా పాపం చేయడానికి భయపడేవాడు, పాపం చేయడానికి భయపడేవాడు, లంచం తీసుకునేవాడికి భయపడేవాడు, దుర్మార్గంగా ప్రవర్తించడానికి భయపడేవాడు, చెడ్డ మాటలు మాట్లాడడానికి భయపడేవాడు, ఎదుటి వాడిని కొట్టడానికి భయపడేవాడు, తిట్టడానికి భయపడేవాడు, చంపడానికి భయపడేవాడు, ఇలాంటి వ్యభిచార క్రియలు చేయడానికి భయపడేవాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మరణశిక్ష లేవు. కానీ ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఒక పదవచనంలో ఏముందంట? అలాంటి పనులు చేసినటువంటి వానికి మరణశిక్ష.
మరణ శిక్ష.
అదేంటి?
అదేంటి?
అది వేస్తే వాడు భయపడతాడు అన్నాడు.
అది వేస్తే వాడు భయపడతాడు.
కాబట్టి పాపిష్టి జనమా అన్నాడు.
కాబట్టి జనమా.
ఇంకా దాని విషయాలు చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ రెండో విషయం చెప్తాం, మనకు టైం అవుతుంది కాబట్టి.
రెండో విషయం చెప్తాం.